నమస్తే ఫ్రెండ్. మొదటి రోజు మొదటి పిల్ల. బ్లాక్ పిల్ల. ఇవే పిల్లలు, ఇరువై రోజుల పిల్లలు, బ్లాక్ అండ్ వైట్ పిల్లలు, వైట్ పిల్లలు. పొదుగు నుంచి తీస్తున్న పిల్లలు. పదమూడు గుడ్లు పెడితే పది పిల్లలు చేసింది. మూడు గుడ్లు పోయినాయి. వీటిలో బ్లాక్ అండ్ వైట్ సిక్స్ ఉన్నాయి. ఐదు అవి, ఐదు ఇవి. పుసుకేలు అయితే ఫస్ట్ తీసేసిన. పుసుకేలు తీసిన తర్వాత కోడినైతే దించిన కిందికి. దించిన తర్వాత వాటికి మేత అయితే వేసిన. అయితే ఫ్రెండ్స్, ఈ నేను ఒక హ్యాండిక్యాప్ని, సరదాగా ఇంటి ఇంటి దగ్గరనే కోళ్ళు పెంచుకుంటున్నా. నా దగ్గర ప్యూర్ నాటు కోళ్ళు ఉన్నాయి, జాతి కోళ్ళు కూడా ఉన్నాయి. జాతి పిల్లలు కూడా చూపిస్తా, అవి పొదుగులో ఉంది. ఈ ఇరవై రోజుల ఇరవై రోజుల క్రితం పిల్లలు, అవే పిల్లలు, ఇరవై రోజుల పిల్లలు మంచిగా యాక్టివ్ అయితే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఒక్కటి నా మనవి, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కొంచెం కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అని నాకు తెలుసుకోవాలని ఉంది. ఏదో సరదాగా ఇంటి దగ్గరనే కోళ్ళు పెంచుతూ, మాకేమన్నా ఫ్యా ఫామ్ గీమ్ ఏం లేదు, ఇంటి దగ్గరనే ఫ్రీ రేంజ్లో కోళ్ళని పెంచుతాము. అయితే నా వీడియో ఎంత దూరం పోతుందని తెలుసుకోవాలని ఉంది నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you bro, thank you, thank you for friends.